సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పిల్లలను చెప్పేసిన మాట పెట్టుకొని నా మంది వస్తున్నారు నేను దానిజీ పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న సనాతన తమ వినాయకులు లేదు ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యరోపనం చేసినా భర్తతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని భర్త చనిపోతే చితి మంటల పైన భార్యను కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెత్తకి తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు గిరికి విడాకులు తీర్చాలనిపిస్తున్న ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండి చేసుకుని చెప్పరా విడాకులు తీసుకుని పెండించుకోమాట వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దానివల్లకి ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వచ్చేసే అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడుతున్నారు ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనా ధర్మం వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరం అది ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంబంధించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాన్ని అరెస్ట్ చేయాల్సింది అది మన సెక్యులర్జానికి ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాధానం సంబంధించే వాళ్ళని చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నా